మావోయిస్టులు లొంగుబాటు పర్వం కొనసాగుతుంది. ఛత్తీస్గఢ్లో పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. పోలీస్ అధికారి ఎదుట మావోయిస్టులు ఆయుధాలను వీడారు. ఇక లొంగిపోయిన వారిలో సెంట్రల్ కమిటీ సభ్యుడు మజ్జి రామ్దేవ్, డివిజన్ కార్యదర్శి హుస్సేండి చందు, లలిత, జానకి, ప్రేమ్, రామ్ సింగ్ దాదా, సుకేష్ పొట్టం, లక్ష్మి, శీలా, సాగర్, కవిత, యోగిత ఇలా పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. రైట్, ఇక మావోయిస్ట్ లొంగుబాటు పర్వం అయితే కొనసాగుతుంది. దాదాపు ఛత్తీస్గఢ్లో పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఎస్ అనిల్, ఈ బడి ఖబర్ హై. ఛత్తీస్గఢ్ చెందినటువంటి నక్సలైట్లు భారీగా లొంగిపోయారు. బైరామ్గఢ్ లోని సీసీ సభ్యుడిగా ఉన్నటువంటి రామ్ధర్ మజ్జితో సహా పన్నెండు మంది మాత్రం నక్సలైట్లు అయితే లొంగిపోయినట్లయితే మనకు సమాచారం అవుతుంది. నక్సలైట్లందరూ కూడా బక్కర్కట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహి ప్రాంతానికి సంబంధించిన వారుగా తెలుస్తున్నారు. ఈ పన్నెండు మంది నక్సలైట్లలో ఆరుగురు మహిళలు ఉన్నారు కూడా తెలుస్తుంది. ఇక బైరామ్గఢ్ కట్టర్ ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహి గ్రామంలో ఈ రోజు ఉదయం తెల్లవారుజామున కూడా ఏదైతే అంటే అడవి గార్డుల సమక్షంలో కూడా వీరంతా లొంగిపోయినట్లయితే తెలుస్తుంది. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి రామ్ధర్ మజ్జి కూడా ఉన్నారు. అతనిపై ఇప్పటికే అతని తలపై కూడా కోటిపై రివార్డు కూడా ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇక లొంగిపోయిన వారిలో సీసీఎం, డీవీసీఎం, ఏసీఎం, అదేవిధంగా ప్రధాన స్థాయి సభ్యులు కూడా ఉన్నారు. చాలా మంది ఆ తీవ్రమైన నక్సలైట్ కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఇక లొంగిపోయిన వారిలో రామ్ధర్ మజ్జి, అదేవిధంగా చందు హుసెండి, లలిత, జానకి, ప్రేమ, రామ్ సింగ్ దాదా, సురేష్ పొట్టం, లక్ష్మి, షీల, సాగర్, కవిత, యోగిత ఇలా పన్నెండు మంది కూడా ఉన్నారు. వీరంతా కూడా ఆ కీలక నేతలుగా ఉన్నారు. ఏదైతే ఆ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాలు ఎంఎంసీ మెంబర్ గా అని చెప్తారు. వీరంతా కూడా లొంగిపోవడం అక్కడ ఆ ఎంఎంసీ కమిటీ పూర్తిగా నిర్వీర్యమైందనేది మనం చెప్పుకోవచ్చు. ఈ సిసిసి మెంబర్ సభ్యుడిగా ఉన్నటువంటి రామ్ దర్కల్పై కోటి రివార్డు ఉండడం ఉన్నట్లు కూడా అక్కడ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఛత్తీస్గఢ్ లో లొంగిపోయినటువంటి హిడ్మా తర్వాత అతని రెండవ అత్యంత ప్రముఖ నక్సలైట్ గా కూడా మనం ఇతన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతడు చాలా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా నక్సలైట్ రిక్రూట్మెంట్ లో కూడా కీలకంగా వ్యవహరించే వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూడు మల్టీ జోనల్ ఏదైతే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా సంబంధించినటువంటి ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇతను మానిటరింగ్ చేస్తూ ఉంటాడు. ఈ నక్సలైట్ లొంగుబాటు తర్వాత వారు హింసను విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలోకి తిరిగి రావాలని చెప్పేసి అక్కడ ప్రభుత్వం కూడా చెప్పినట్లయితే అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వం పునరావాస విధానంపై వీరు అంటే కొంత లొంగుబాటుకు అంటే ఉపక్రమించినట్లు తెలుస్తుంది. ఈ లొంగుబాటు ప్రాంతంలో అంతటా భద్రతా బలగాలు మనోధైర్యాన్ని కూడా పెంచాయని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఈ లొంగుబాటు ప్రాంతంలో నక్సలైట్ నెట్వర్క్ ను పూర్తిగా బలహీనపరచడంలో ఈ ప్రధాన ప్రధాన ముందడుగు పడిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ నక్సలైట్లు ఎంఎంసీ జోన్ దాదాపుగా నిర్వీర్యం చేయబడింది. దాదాపుగా సీసీ సభ్యుడిగా ఉన్నట్టు రామ్ధర్ మజ్జి లొంగుబాటు ఈ నక్సలైట్లు ఎంఎంసీ జోన్ దాదాపుగా పూర్తిగా ధ్వంసమైనట్లయితే మనం చెప్పుకోవచ్చు. ఎంఎంసీ జోన్ లో మహా ఏదైతే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్ ప్రాంతాల సరిహద్దులుగా సూచిస్తుంది. కొద్ది రోజుల క్రితం ఈ ఎంఎంసీ జోన్ ప్రతినిధిగా ఉన్నటువంటి అనంత్ కూడా తన సహచరులతో లొంగిపోయారు. ప్రస్తుతం ఇతను లొంగుబాటుతో మాత్రం ఆ ప్రాంతం మొత్తం నిర్వీర్యమైనది మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లోపు అంటే ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ పన్నెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మావోయిస్ట్ ప్రభావితులు పూర్తిగా లేకుండా చేస్తామని చెప్తున్న నేపథ్యంలోనే భద్రతా బలగాలు కూడా ఆ దిశగా ముందడుగు వేస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే ఈ లొంగుబాటు కూడా మనం అంటే పెద్ద పెట్టుగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం అక్కడ వరుసగా కూడా ఇటు మావోయిస్టులు కూడా తన పందాన్ని కూడా మార్చుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి బీజేపీ బీజేపీ నాయకులపై కూడా విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున మాత్రం ఈ పన్నెండు మంది లొంగుబాటు మాత్రం అటు మావోయిస్టు పార్టీకి తీరని లోటుగా, తీరని పెట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా విధ్వంసంగా అంటే నిర్వీర్యం అయిపోయే అవకాశం అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. ఇంకేమైనా నక్సలైట్లు ఉన్నారా ఆ విషయాన్ని కూడా పూర్తిగా ధృవీకరిస్తున్నారు. వారికి సంబంధించినటువంటి ప్రధాన ఆయుధాలతో లొంగిపోవటం మాత్రం కొంత పెట్టుగా మనం చెప్పుకోవచ్చు అని.
Right Upender, thank you.